కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. గుజరాత్ రాష్ట్రానికి చెందిన మార్వాడి యూనివర్సిటీ అడ్మినిస్ట్రేటివ్ కార్యాలయాన్ని అక్షర ఎడ్యుకేషనల్ సర్వీసెస్ ఆధ్వర్యంలో చిత్తూరు జిల్లా తిరుపతిలో ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మార్వాడి university C S E head of the department Krunal Vaghela, Akshara Educational Services managing director Kanyapuri Srinivas, director B Kiran Kumar పాల్గొన్నారు. గుజరాత్ రాష్ట్రంలో ఎన్ఏఏసి ఏ ప్లస్ గ్రేడ్ కలిగి సామాన్యులకు నాణ్యమైన విద్యను అందిస్తున్న ఏకైక విద్యా సంస్థ మార్వాడి అని తెలియజేశారు. నాలుగు వందల ఎనభై పైచిలుకు కంపెనీలు, పదిహేను విదేశీ యూనివర్సిటీలతో ఒప్పందం కుదుర్చుకున్న ఏకైక విద్యా సంస్థ మార్వాడి అన్నారు. ఉన్నత ప్రతిభావంతులైన అధ్యాపకులచే నాణ్యమైన విద్యను విద్యార్థులకు అందిస్తున్నామన్నారు. ఆహ్లాదకరమైన హాస్టల్ వాతావరణం, ప్రత్యేకించి మహిళా విద్యార్థులకు సేఫ్టీ అండ్ సెక్యూరిటీ ప్రమాణాలు పాటిస్తామన్నారు. ఉమ్మడి చిత్తూరు, కడప జిల్లాలకు చెందిన విద్యార్థులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ఇండియాలో బాగా అభివృద్ధి చెందుతున్న గుజరాత్ రాష్ట్రానికి సంబంధించిన రాజ్కోట్లో రాజ్కోట్ సిటీలో ఉన్నటువంటి మార్వాడి యూనివర్సిటీ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసు రాయలసీమలోని తిరుపతి డిస్టిక్లో ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మార్వాడి university C S E department head mister Krunal sir గారు, అదేవిధంగా అక్షర ఎడ్యుకేషన్ సర్వీస్ డైరెక్టర్ బి కిరణ్ కుమార్ గారు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ మార్వాడి యూనివర్సిటీ న్యాక్ ఏ ప్లస్ గ్రేడ్ కలిగి ఉంటుంది. అదేవిధంగా ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ కలిగి నైంటీ ఫైవ్ ప్లస్ ఇండ ఇంటర్నేషనల్ ఇండస్ట్రీసు మళ్ళీ ఇంటర్నేషనల్ యూనివర్సిటీస్తో టైఅప్ అయి ఉంటుంది. మిగతా మన సౌత్ ఇండియాలో ఉండే చాలా యూనివర్సిటీస్కి నెల్లూరు కావచ్చు, తిరుపతి కావచ్చు, రాయలసీమ నుంచి చాలా మంది స్టూడెంట్స్ జాయిన్ అయ్యేదానికి చాలా ఇంట్రెస్ట్ ఉంటారు. బట్ ఆ యూనివర్సిటీస్తో కంపేర్ చేసుకుంటే మార్వాడి యూనివర్సిటీస్లో ప్లేస్మెంటే కాకుండా ఒక స్టూడెంట్ ఒక స్టార్టప్ కంపెనీ పెట్టేదానికి పెట్టేదానికి ప్రోత్సాహంగా ఎస్ఎస్ఐపి అని ఒక ప్రోగ్రామ్ ఉంటుంది మార్వాడి యూనివర్సిటీలో, స్టూడెంట్ స్టార్టప్ ఇన్నోవేషన్ ప్రోగ్రామ్. ఒక స్టూడెంట్ ప్లేస్మెంట్ కోసమే కాకుండా ఒక స్టార్టప్ కంపెనీ పెట్టే నైపుణ్యాన్ని మార్వాడి యూనివర్సిటీ కలిగిస్తుంది. ప్లస్ థర్డ్ ఇయర్లోనే స్టూడెంట్కి ప్లేస్మెంట్ ఇచ్చి చదువుకునేటప్పుడే ఫార్టీ థౌజండ్ నుంచి వన్ ల్యాక్ దాకా మంత్లీ స్టైఫండ్ కూడా ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా ఇండియాలో ఉండే ఇండస్ట్రీస్కే కాకుండా ఇంటర్నేషనల్ ఇండస్ట్రీస్కి కూడా ఇంటర్న్షిప్ తీసుకెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా మనం చూస్తూ ఉన్నాం, గత పది సంవత్సరాల నుంచి మార్కెట్ ఏ విధంగా టెక్నాలజీస్ అప్డేట్ అవుతూ ఉన్నాయో దానికి అనుగుణంగా మార్వాడి యూనివర్సిటీస్లో ప్రజెంట్ ఏ అయితే టెక్నాలజీస్ ఉన్నాయో ఫ్యూచర్లో వచ్చే టెక్నాలజీస్ కూడా ఈ టెక్నాలజీస్ స్టూడెంట్కి నేర్పించేదానికి second semester onwards every semester స్టూడెంట్కి మార్కెట్లో ఉండే ప్రతి అప్డేటెడ్ టెక్నాలజీ నేర్పించేదానికి ముప్పై ఐదు సెంటర్ ఆఫ్ ఎక్సలెన్సెస్ మార్వాడి యూనివర్సిటీస్లో ఉన్నాయి. అదేవిధంగా super computer high super computer labs కూడా మార్వాడి యూనివర్సిటీలో ఉన్నాయి. ఈ యొక్క అవకాశాన్ని మన ఆంధ్రాలో ఉండే ప్రతి డిస్టిక్ సంబంధించిన మరియు తెలంగాణ స్టూడెంట్స్ కావచ్చు, పేరెంట్స్ కావచ్చు, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఈ యొక్క రాయలసీమలో ఈ తిరుపతి డిస్టిక్లో ఈరోజు మార్వాడి యూనివర్సిటీ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీస్ అక్షర ఎడ్యుకేషనల్ యూని అక్షర ఎడ్యుకేషనల్ సర్వీస్ ఆధ్వర్యంలో ఈరోజు ప్రారంభించడం జరుగుతుంది. ఈ నాలుగు సంవత్సరాల్లో మనం ఎక్కడైనా ఒక స్టూడెంట్ పేరెంట్ ఏం ఆలోచిస్తాడు, ఒక స్టూడెంట్ని మన హోమ్ టౌన్ నుంచి చాలా దూరం పంపించాలంటే ఒక నమ్మకం ఉండాలి. ఆ నమ్మకం కలగాలంటే మనం ఆ యూనివర్సిటీకి సంబంధించిన అడ్మినిస్ట్రేటివ్ ఆఫీస్ ఆ ప్రాంతంలో ఉండాలి. వాళ్ళకి ఏదైనా సమస్యలు ఉన్నప్పుడు ఆ కార్యాలయాన్ని సందర్శించి ఆ ప్రాబ్లమ్స్ రెక్టిఫై చేసుకునేదానికి అవకాశం ఉంటుంది. అందువలన ఈ రాయలసీమ ప్రాంతానికి సంబంధించి ఈరోజు మార్వాడి యూనివర్సిటీ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీస్ ఇక్కడ ప్రారంభించడం జరిగింది. ఈ అవకాశాన్ని పేరెంట్స్, స్టూడెంట్స్ అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఈరోజు రాయలసీమ ప్రాంతంలో తిరుపతి డిస్టిక్లో ఈ యొక్క మార్వాడి యూనివర్సిటీ కార్యాలయాన్ని, అడ్మినిస్ట్రేటివ్ కార్యాలయాన్ని ఓపెన్ చేశాము. అదేవిధంగా లాస్ట్ మంత్ వచ్చేసి విజయవాడ మనకి ఏదైతే మన ఆంధ్ర ప్రాంతానికి సిటీగా మనం ఏదైతే భావిస్తుంటామో విజయవాడ ప్రాంతంలో కూడా మనం అడ్మినిస్ట్రేటివ్ ఆఫీస్ ఓపెన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఫ్యూచర్లో కూడా కర్నూలు కావచ్చు, కడప మరియు నెల్లూరు, ఒంగోలు, గుంటూరు ఈ విధంగా ఆంధ్రాలో ఉండే ప్రతి డిస్టిక్లో కూడా మార్వాడి యూనివర్సిటీ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీస్ అక్షర ఎడ్యుకేషన్ సర్వీస్ ఆధ్వర్యంలో త్వరలో ప్రారంభించబోతున్నాం. అదేవిధంగా ఆంధ్రానే కాకుండా తెలంగాణ ప్రాంతంలో కూడా మార్వాడి యూనివర్సిటీకి సంబంధించిన అడ్మినిస్ట్రేటివ్ కార్యాలయాలు ఓపెన్ త్వరలో ఓపెన్ చేయబోతున్నాం. ఈ అవకాశాన్ని మన ఆంధ్ర, తెలంగాణలో ఉండే పేరెంట్స్ కావచ్చు, స్టూడెంట్స్ కావచ్చు, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. మరియు మా అక్షర ఎడ్యుకేషనల్ సర్వీస్ తరఫున పేరెంట్స్కి, స్టూడెంట్స్కి మా సైడ్ నుంచి మేము చేసుకుంటున్న మనవి ఏంటంటే ఒకసారి యూనివర్సిటీ సందర్శించండి. ఈరోజు మార్కెట్లో నెంబర్ ఆఫ్ యూనివర్సిటీస్, ప్రతి యూనివర్సిటీ కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ కావచ్చు, హండ్రెడ్ పర్సెంట్ అవి ఇస్తాం ఈ ఇస్తామని ప్రతి యూనివర్సిటీ చెప్తుంది. బట్ మా సైడ్ నుంచి మా రిక్వెస్ట్ ఏంటంటే ఒకసారి మీరు రాజ్కోట్కి సంబంధించినటువంటి ఈ మార్వాడి యూనివర్సిటీని సందర్శించేదానికి అవకాశం కల్పిస్తాం. ఒకసారి యూనివర్సిటీకి వచ్చి చూడండి. యూనివర్సిటీలో ప్రతి ఒక్క మేము ఏదైతే ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ చెప్పామో, అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ చెప్పామో, స్టూడెంటు ప్లేస్మెంట్ కోసం పోయేదానికి కాకుండా ఒక కొత్త స్టార్టప్ కంపెనీ పెట్టి నలుగురికి ఉద్యోగ అవకాశాలు కల్పించే వెసులుబాటు కూడా ఈ మార్వాడి యూనివర్సిటీలో కలిగిస్తున్నాం. ఇవన్నీ మీరు ప్రత్యక్షంగా చూడాలనుకుంటే ఏప్రిల్ ఫస్ట్ వీక్ కానీ సెకండ్ వీక్లో కానీ యూనివర్సిటీ విజిట్ చేసేందుకు అవకాశం కల్పిస్తున్నాము. ఈ అవకాశాన్ని రాయలసీమ ప్రాంతంలో ఉండే తిరుపతి కావచ్చు, చిత్తూరు కావచ్చు, కడప, అనంతపూర్, కర్నూలు ఈ ప్రజలందరూ ఈ అవకాశం, ఈ స్టూడెంట్స్, పేరెంట్స్ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. వచ్చిన తర్వాత యూనివర్సిటీలో ప్రతి ఒక్క దాన్ని మీరు నిశితంగా పరిశీలించి అప్పుడు అడ్మిషన్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఇంకో చిన్న మనం ఏంటంటే మా నార్త్లో కూడా చాలా యూనివర్సిటీలు ఉన్నాయి. బట్ ఒక పేరెంట్గా మనం ఏం ఆలోచిస్తాము, సరే ఎక్కడో ఇరవై ఆరు గంటలు జర్నీ చేసి రాజ్కోట్ యూనివర్సిటీలో మేము స్టూడెంట్ని చేర్పిస్తాము, లాంగ్వేజ్ పరంగా చాలా ఇబ్బంది పడతారు. కానీ మార్వాడి యూనివర్సిటీస్లో మనకు తెలుగు స్టూడెంట్స్ కోసం తెలుగు డెస్క్ అనేది ఉంటుంది. ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా ఇమ్మీడియట్గా హాఫ్ అన్ అవర్లో ఆ ప్రాబ్లాన్ని రెక్టిఫై చేస్తారు. అదేవిధంగా మన ఆంధ్ర ప్రాంతం వాళ్ళకి సపరేట్గా ఆంధ్ర మెస్ ఉంటుంది. దానికి సంబంధించి మన ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన వంట మనిషి కూడా అక్కడ ఉండటం జరుగుతుంది. ఈ అవకాశాన్ని పేరెంట్స్, స్టూడెంట్స్ వినియోగించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
At uh, Marwadi University. Today uh, we are opening our first admission office at uh, Tirupati uh, with uh, one of our partners, that is Akshara Educational Services, uh, Mister Kiran Kumar and Mister Srinivas. They both are our uh, partners for admissions. So I would like to congratulate both of them for this uh, new office. And I would like to tell to the parents and students of uh, Tirupati, please visit our office. Uh, Marwadi University uh, is a world-class university at Gujarat state in Rajkot, and we are having N A C A plus and excellent world-class infrastructure, excellent faculties, and very affordable fees we are offering to the students of A P. And uh, we offer uh, all the courses in B Tech like uh, computer science and engineering, uh, computer science with A I, machine learning, uh, data science, uh, cyber security, all the courses we do offer, and we are having excellent placements. So I would request all the parents and the students of Tirupati to please visit our admission office supported by Akshara Educational Services. Thank you. If, uh, Doctor
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.